దేవరా సినిమాని చూసి బయటకు వస్తున్నారట నారా చంద్రబాబు నాయుడు. తన అల్లుడి సినిమా వస్తే మామ సినిమా చూడకుండా ఉంటారా? మరి ఎన్టీఆర్ సినిమాని చూడాలంటూ మన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ప్రివ్యూ వేసి చూపించినట్టుగా అయితే తెలుస్తోంది. సో ఈ ప్రివ్యూలో భాగంగా అందరూ కలిసి నెక్స్ట్ లెవెల్లో అయితే మరి పండగ చేసుకుంటున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయాలు చూస్తూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి దేవరా సినిమాకి సంబంధించినటువంటి విషయంలో ఈ రేంజ్ లో ఉండడం ఇదే ఫస్ట్ టైం అయితే చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతో హల్చల్ చేస్తోంది. నారా చంద్రబాబు నాయుడు ఏపీకి సీఎం, మరి ఏపీ సీఎం ఇంకా పలువురు ప్రముఖులతో కలిసి మన ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ ప్రత్యేకమైన షో వేసి చూపించారట. మొత్తానికి మావయ్య అల్లుళ్ళు పిలిచేసరికి ఎంతో చక్కగా థియేటర్కి వచ్చి దేవరా సినిమాని చూశారట. సో ఖచ్చితంగా ఎన్టీఆర్ సినిమాకి టికెట్లు పెంచుకోవడానికి అనుమతి ఇచ్చారు చంద్రబాబు నాయుడు. ఈ రోజు ఇంత మంచి విజయం సాధించినందుకు చాలా సంతోషంగా ఉందని, దీనివల్ల నిర్మాతలు అలాగే తనతో పాటు వర్క్ చేసే టీం అందరూ కూడా సంతోషంగా ఉండాలని, మరిన్ని మంచి సినిమాలు తీసి ప్రజలకి మంచి సందేశమే కాకుండా ఫ్యూచర్లో బాగా ఉపయోగపడేటువంటి కొన్ని మార్గదర్శకాలు కూడా అందివ్వాలని చంద్రబాబు ఈ సందర్భంగా అయితే పిలుపునిచ్చారు. మొత్తానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ సినిమా దేవరని చూసి థియేటర్లో పండగ చేసుకుంటూ సినిమాకి సంబంధించినటువంటి విభాగంలో కూడా అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేశారు నారా చంద్రబాబు నాయుడు. అల్లు అర్జున్ ఇంకా మన ఎన్టీఆర్ యాక్టింగ్ గురించి చెప్పేదేముంది, ఎన్టీఆర్ యాక్ట్ చేస్తుంటే నిజంగా మరి మామగారు రామారావు గారిని చూసినట్టే అనిపిస్తుందని, నాకు ఎన్టీఆర్ దేవర సినిమా చాలా నచ్చింది అంటూ చెప్తున్నారు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.